హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ శనివారం రాత్రి 9 గంటలకి Cooku with జాతిరత్నాలు కంపల్సరీ చూడండి. అదేంటి, ఆల్రెడీ Cooku with జాతిరత్నాలు ప్రోగ్రామ్ అయిపోయింది, దాంట్లో విన్నర్స్ అండ్ రన్నర్స్ అంతా అయిపోయింది కదా, మళ్ళీ Cooku with జాతిరత్నాలు అంటుంది ఏంటి అని అనుకుంటున్నారా? అదేనండి బిగ్ ట్విస్ట్. ఎందుకంటే సండే సాయంత్రం 7 గంటలకి బిగ్ బాస్ సీజన్ 9 అయితే లాంచ్ చేస్తున్నారు. మరి సాటర్డే ఏదో ఒక ప్రోగ్రాం ఉండాలి కదా, అందుకే మా స్టార్ మా వాళ్ళు చక్కగా ఆలోచించి ఒక మంచి Cooku with జాతిరత్నాలు షోలో ఇంకొంతమందికి కొన్ని గిఫ్ట్స్ అయితే ప్లాన్ చేశారు. అదేనండి, ఇక విన్నర్స్కి రన్నర్స్కి అందరికీ మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చేశారు. ఇక విన్నర్కి అయితే మంచి ట్రోఫీతో హ్యాపీగా స్వాగతం చెప్పారు, అలాగే వాళ్ళని హ్యాపీగా పంపించేశారు. ఇక మరి జాతిరత్నాలు అయితే ఉన్నారు కదా, కుక్స్ అందరికీ మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చి జాతిరత్నాలకి ఇవ్వకపోతే వాళ్ళు అస్సలు ఊరుకుంటారా? అస్సలు ఊరుకోరు కదా. ఈ 10 మంది జాతిరత్నాలకి మంచి మంచి మొమెంటోస్ ఇచ్చి వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచుదామని నిర్ణయించుకున్నారు స్టార్ మా వాళ్ళు. అందుకే చక్కగా ప్రదీప్ వచ్చేసి అలాగే మంచి జడ్జెస్తో అలాగే వీళ్ళందరికీ మంచి మంచి గిఫ్ట్స్ ఇచ్చి వాళ్ళకి మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చి వాళ్ళని పొగుడుతూ కొన్ని కవితలు చెప్పేసి ఈ యొక్క రాత్రి అంటే శనివారం రాత్రి 9 గంటలకి Cooku with జాతిరత్నాలు ప్రోగ్రాంలో వీళ్ళు ప్రతి ఒక్కరికి మంచి మంచి మొమెంటోతో పాటు మంచి మంచి కాంప్లిమెంట్స్ కూడా ఇచ్చేస్తున్నారు మన జడ్జెస్ అయితే. ఇక నిజంగానే ప్రతి ఒక్కరు కూడా సుహాసిని గారైతే నాలో నిజంగా ఇటువంటి ఎంటర్టైన్మెంట్ అనే యాంగిల్ ఉందన్న విషయం నాకైతే అస్సలు తెలీదు. ఈ ప్రోగ్రాం ద్వారా నేను ఎంటర్టైన్ చేయగలను అన్న విషయం నాకు తెలిసింది, నిజంగా చాలా హ్యాపీగా ఉంది అంటూ చెప్తున్నారు సుహాసిని గారు. ఇక విష్ణు కూడా చాలా ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసే ఉంటుంది, బట్ ఈ షోలో నాకు కూడా మంచి పేరు వచ్చిందని చెప్పేసి తను కూడా చెప్తూ ఉంటుంది. ఇక హరి, ఇమ్మాన్యుయల్, అవినాష్ వీళ్ళ ముగ్గురు కామెడీ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్ అనే చెప్పొచ్చు. ఎవరు ఎలా ఉన్నా వీళ్ళు మాత్రం మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఇచ్చేశారు. ఇక హరి కూడా రైటర్ కాబట్టి దాంట్లో అందరికీ మాటలు ఆ యొక్క స్క్రిప్ట్ అంతా రాసింది హరియే కాబట్టి హరికి ప్రత్యేకంగా thanks చెప్పాడు ప్రదీప్ అయితే. ఇక గోమతి, అలాగే సత్తి గారు, అలాగే హేమంత్, దిశ గారు వీళ్ళంతా కూడా సూపర్ ఎంటర్టైన్మెంట్ అయితే ఇచ్చారు. సో అందుకని వీళ్ళందరికీ కూడా మొమెంటస్ రావడం చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.